ఇక వివరాల్లోకి వెళ్తే, అంకితభావం, ఆశయంతో చేసే సేవలు ప్రతి ఒక్కరిలో స్ఫూర్తిని నింపుతాయని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరు దేవాంగ సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో ఎడ్యుకేషనల్ ట్రస్ట్ సహకారంతో తూర్పు వీధి శివాలయం వద్ద గల దేవాంగ కళ్యాణ మండపం నందు ఉన్నత విద్యను అభ్యసించిన విద్యార్థులకు ప్రోత్సాహక నగదు బహుమతితో పాటు ఉచిత నోటు పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. తొలుత కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే బడేటికి సంఘ ఆధ్వర్యంలో సభ్యులు ఘనస్వాగతం పలికారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు నోటు పుస్తకాలను పంపిణీ చేసిన అనంతరం ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ, రానున్న కాలంలో సేవలు తదనుగుణంగా మారుతూ ఉంటాయని, ఎక్కడా తాము చేసే సేవలకు అడ్డుకట్ట పడదని స్పష్టం చేశారు. భగవంతుడిచ్చిన దానిలో పేదవారికి చేతనంత సాయం అందించాలని అన్నారు. అంకిత భావంతో ఆశయంతో చేసే సేవలు ప్రతి ఒక్కరిలో స్ఫూర్తిని నింపుతాయని ఎమ్మెల్యే చంటి వెల్లడించారు. ఇదే ఉత్సాహంతో మరింత ముందుకు వెళ్లి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ఆయన ఆకాంక్షించారు. అలాగే కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి స్థలాన్ని మంజూరు చేసేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ ట్రస్ట్ ద్వారా ఈరోజు ముందుకు వచ్చిన దాతల పసుమర్తి కృష్ణ, శ్రీమతి మాధవిలను ప్రత్యేకంగా అభినందించారు. అలాగే ఈ కార్యక్రమానికి మరో విశిష్ట అతిథి దేవాంగ సంక్షేమ సంఘ గౌరవ అధ్యక్షులు మరియు జిల్లా పంచాయతీ అధికారి తూతిక శ్రీనివాస్ విశ్వనాథ్ మాట్లాడుతూ, విద్యతోనే అభివృద్ధి సాధ్యమని, చిన్నతనం నుండే విద్యార్థులు కష్టించి క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసించి భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని సూచించారు. సంఘం ఆధ్వర్యంలో చేపడుతున్న సేవా కార్యక్రమాలను సద్వినియోగపరుచుకుని సంఘానికి మరింత మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ శ్రీమతి పృథ్వీ శారద మరియు టీడీపీ నాయకులు ఆర్నేపల్లి తిరుపతిరావు, బడిశెట్టి శ్రీనివాసరావు, తూతిక రమణలతో పాటు ఉత్సవ శారద, ఎర్రా వెంకటరామ్మోహన్ రావులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా ఏలూరు దేవాంగ సంక్షేమ సంఘ నాయకులు ఎర్రా వీర్రాజు, ఎర్రా సోమలింగేశ్వరరావు, మరకా శివయ్య, ఇనుమర్తి సుబ్బారావు, కొండపల్లి పరమేశ్వరరావు తదితరుల సభ్యులు కార్యక్రమాన్ని పర్యవేక్షించి సంఘం అభివృద్ధి వివరాలను ఎమ్మెల్యే బడేటికి వివరించారు.
ఉతికి తేజస్విని తొమ్మిది వందల డెబ్బై మార్కులు. శెట్టి దేవి అరవై తొమ్మిది మార్కులు అయిపోయింది. రెండమ్మా గోరు విఘ్నేష్, రొప్పి జాహ్నవి, బలిశెట్టి పోతురాజు కుటుంబానికి మేము చాలా.
నేను అంతర్రాజకీయ నాయకులాగా వాగ్దానం చేయను. మొన్న ఎలక్షన్లో కూడా నేను వాగ్దానం చేయలే. సమాజం బాగుండాలంటే నాకు ఓటేయమన్నా, నేను నచ్చితే నాకు ఓటేయమన్నా, నా పార్టీకి మంచి చేయాలంటే ఓటేయమన్నా, లేదు అంటే ఈ ప్రభుత్వానికి వేయద్దు, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేయమన్నా. కానీ నాకు ఏదైతే రాజకీయంగా మా అన్నగారికి కానీ ఈ రోజున నేను ఈ స్థితిలో ఈ విధంగా నిలబడటానికి కారణం ఏదైతే ఇది ఈ వరకు ఇరవై ఆరో వార్డు, ఈ రోజున ఏడో వార్డు దేవాంగులందరూ కూడా తొంభై శాతం బట్టి మా అన్నగారు ఇక్కడ నుంచి రోజున ఆ రోజున రాజకీయంలో వాళ్ళందరూ మూకుమ్మడిగా చేస్తేనే, తొమ్మిది ఓట్ల మెజారిటీతో గెలిస్తేనే రాజకీయ భవిష్యత్తు అనేది కంటిన్యూ అయింది. ప్రజలకి సేవ చేసే భాగ్యం ఆ దేవుడి కంటే ఈ దేవాంగులు కల్పించారని మీ అందరినీ కూడా సభాముఖంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఆ రోజున అవకాశం లేకపోతే రాజకీయాల నుంచి నిష్క్రమించే వాళ్ళు మళ్ళీ పోటీ చేసే పరిస్థితి ఉండేది కాదు. బుజ్జి గారు ఇక్కడ నుంచి గెలిచిన తర్వాత వైస్ చైర్మన్ అయ్యారు, తర్వాత ఎమ్మెల్యే అయ్యారు. ఆయన ఎమ్మెల్యే అని అనుకోకుండా చనిపోవడం వల్ల నాకు ఇక్కడ చాలా మంది మిత్రులు, అనేక మంది ఈ దీని ఈ వార్డులోనే ఒక యాభై నుంచి వంద మంది నాతో పాటు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మొన్న ఎలక్షన్లో అవ్వచ్చు, నేను ఏ పార్టీలో ఉంటే నా వెనక నడిచి నాకు అంకితభావంతో పనిచేసేవాళ్ళే. ఎప్పుడు కూడా నేను కూడా వాళ్ళకి ఎప్పుడు కూడా నాకు ఫోన్ చేస్తారు. ఇవాళ కూడా నేను ఎమ్మెల్యే అయినా నన్ను ఎలా అని పిలవగలిగిన వాళ్ళు ఈ వార్డులో యాభై మంది ఉన్నారు. నేను ఎప్పుడు కూడా అదే విధంగా పిలిపించుకోవడానికి నేను తాపత్రయపడతా. నేను ప్రజా ఎమ్మెల్యేగా ఉండడానికి ఇష్టపడతా. అధికారాన్ని ప్రజలకు ఉపయోగించుకోవడానికి నేను పదవి సాధించాను, కానీ అధికారం వల్ల నాకేం వచ్చేది ఏం కాదు. తప్పనిసరిగా అందరూ కూడా ప్రజలకు ఉపయోగపడేటట్టుగా మీకేం సమస్య వచ్చినా ఆ సమస్యని నా తరపున పోరాటం చేస్తే మీకు ఏదైతే ఇమీడియట్ గా అవుతుందంటారో, నిన్న హాస్పిటల్కి సంబంధించి కలెక్టర్ గారి దగ్గరికి ఒకసారి వెళ్తే రాత్రి పదింటికి మరి మూడు సార్లు ఫోన్ మాట్లాడితే ఆ డాక్టర్లందరినీ కూడా ఉంచడం జరిగింది. అదే విధంగా ఏదైతే మీ అందరికీ కూడా అందుబాటులో ఉన్నానని మాట ఇచ్చానో ఇవాళకి అదే పని నేను చేస్తున్నా. మొన్న అనిపించింది నాకు, ఈ అధికారం వచ్చిన దానికంటే పాదయాత్ర చేసినప్పుడు నేను చాలా సుఖంగా ఉన్నా. ఎందుకంటే
నా దీవెనలు. విద్య ద్విజాతీయ జీవన, విద్య ద్విజాతీయ జీవన అని సంస్కృతంలో ఉన్నది. తల్లిదండ్రులు మనకి జన్మనిస్తే విద్య మనకి జీవితాన్ని అందిస్తుంది. ఏదైనా విద్య ద్వారానే సాధ్యపడుతుంది. ఇంగ్లీష్లో కూడా చెప్పారు, education is a weapon for everything. విద్య ద్వారా ప్రతిదీ కూడా మనం సాధించుకోవచ్చు, పేదరికాన్ని నిర్మూలించుకోవచ్చు, ఒక స్థాయి నుంచి అభివృద్ధి వైపుకు వెళ్ళొచ్చు, గౌరవాన్ని పెంపొందించుకోవచ్చు, ఉపాధి అవకాశాలు అందిపుచ్చుకోవచ్చు, ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకోవచ్చు, కుటుంబ నేపథ్యాన్ని బాగుపరుచుకోవచ్చు, సమాజాన్ని, జిల్లాని, రాష్ట్రాన్ని, దేశాన్ని మన అభివృద్ధి చేసే స్థాయి కేవలం విద్యకు మాత్రమే ఉన్నదన్న విషయాన్ని పిల్లలైనటువంటి మీరందరూ కూడా తెలుసుకోవాలి.